పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులా రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి ఆరవ స్థానంలో మీనరాశిలో ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క ఉచ్చస్థాన సంచారం తులా రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని, అపరిమితమైనటువంటి భాగ్యాన్ని కలిగిస్తుంది. ఎప్పుడైతే రాస్యాధిపతి ఉచ్చస్థానంలో సంచరిస్తాడో అనేక మార్గాలలో విజయం పొందటానికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే మీ రాశికి ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. ధనాధిపతి పంచమ స్థానంలో సంచరించేటప్పుడు ఆర్థిక వ్యవహారాలు అత్యంత అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఏ మార్గంలో అయితే ధనము కోసము ఇక్కడ తులా రాశి వారు అన్వేషిస్తున్నారో ఆ మార్గంలో ధనం అనేటటువంటి తులా రాశి వారికి అందుతుంది. వచ్చినటువంటి ప్రతి అవకాశం కూడా తులా రాశి వారికి ఒక అదృష్టంగా మారే అవకాశం ఉంది. అంటే అదృష్టం తలుపు తడుతుంది, అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పవచ్చు. అది అదృష్టం ఏ ఏ విషయాలలో అదృష్టంగా ఉంటుందంటే ఆర్థికపరమైనటువంటి విషయాలు బ్రహ్మాండంగా అదృష్టవంతంగా మారుతూ ఉంటాయి. అలానే కుటుంబపరమైనటువంటి విషయాలలో కానీ వివాహపరమైనటువంటి విషయాలలో కానీ బ్రహ్మాండమైన శుభవార్తలు కూడా వింటారు. ప్రధానంగా తీసుకుంటే తృతీయ స్థానాధిపతి అయినటువంటి గురుడితోటి బుధుడి యొక్క సంచారం జరుగుతున్నది ఇక్కడ సప్తమ స్థానంలో. ఈ బుధ గురుగ్రహాల యొక్క సంచారం కారణం చేత మిత్ర బలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది. ధైర్యంతో సాహసంతో వేసేటటువంటి అడుగుల వలన విజయాన్ని పొందుతారు. కొత్త కొత్త పనులు ప్రారంభించటానికి ఇది చాలా అనుకూలమైనటువంటి మాసం అని చెప్పాలి. అనుకున్నటువంటి విధంగా ఆప్తులు, ఆత్మీయులు వారి యొక్క సహాయ సహకారాలు బ్రహ్మాండంగా అందుతూ ఉంటాయి. అంచనాలను నిజం చేసుకునేటటువంటి విధంగా తులా రాశి వారి యొక్క అడుగులు పడబోతూ ఉన్నాయి. ఇక్కడ పంచమ స్థానంలో కుజశని గ్రహాల యొక్క కలయిక వలన కొన్ని వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి. అయినప్పటికీ ఆ వ్యతిరేకమైనటువంటి ఫలితాలను కూడా అనుకూలంగా మార్చుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ మాసంలో తులా రాశి వారికి అందుతాయి. దైవ బలం తులా రాశి వారిని చక్కగా సదా రక్షిస్తూ ఉంటుంది అని చెప్పాలి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే ఏదైతే ఒక గోల్ పెట్టుకుని, ఒక ఆశయం పెట్టుకుని ఆశయం కోసం జీవిస్తూ ఉన్నారో ఆశయ సిద్ధి కలగటానికి, ఆశయం సిద్ధించడానికి ఈ మాసం అనుకూలమైనటువంటి మాసం అని చెప్పాలి. ఆరవ స్థానంలో రవి రాహువుతో కలిసినటువంటి కారణం చేత ఎవరైతే తులారాశిలో జన్మించినటువంటి వారు దీర్ఘకాలికమైనటువంటి హృద్రోగ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, హృద్రోగం అంటే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అటువంటి వారి కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. సూర్యారాధన వలన అనారోగ్య సమస్యల నుంచి బయటపడి ఆరోగ్యం వైపుగా అడుగులు వేసే అవకాశం ఉంటుంది. తులారాశి వారికి అన్నీ బ్రహ్మాండంగా ఉన్నప్పటికీ ఇక్కడ పంచమ స్థానంలో కుజ శనిగ్రహాల యొక్క కలయిక సంతానపరమైనటువంటి విషయాలలో కొద్ది మార్పులు తీసుకొస్తుంది. సమయానికి తీసుకోవలసినటువంటి నిర్ణయం తీసుకోలేకపోవటం వలన సంతానపరమైనటువంటి విషయాలలో కొద్దిగా ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సంతానపరమైనటువంటి విషయాలలో సమయానికి తీసుకోవలసిన నిర్ణయాలు తీసుకోండి. అలానే ఉన్నత విద్యకు సంబంధించినటువంటి విషయాలలో కానీ ఆర్థికపరమైన విషయాలు కానీ బ్రహ్మాండంగా అనుకూలంగా మారతాయి అని చెప్పవచ్చు. సప్తమ స్థానంలో బుధ గురుగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నప్పుడు మీ జీవిత భాగస్వామి యొక్క మాటకు ఈ మాసంలో ఎక్కువగా విలువ ఇవ్వాలి. ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి పని చేయాలనుకుంటున్నప్పుడు ఇద్దరూ కలిసి కూర్చొని చర్చించుకొని చర్చుకుని చర్చించుకున్న తర్వాత మాత్రమే ఫైనల్ డెసిషన్ చెప్పాలి. అంటే సొంత నిర్ణయాలు అనేటటువంటివి ఈ మాసంలో పనికిరావు. కాబట్టి జీవిత భాగస్వామి యొక్క మాటకు కనుక విలువ ఇచ్చి వారి అభిప్రాయాలను కనుక గౌరవించినట్లయితే కుటుంబ వాతావరణం అత్యంత అనుకూలంగా మారుతుంది. ఈ మాసంలో తులారాశి వారికి స్వల్పంగా రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. దానితో పాటు గతంలో ఎవరైతే ఆర్థిక సమస్యలతో రుణబాధలతో ఉన్నారో అటువంటి వారికి ఆ రుణబాధలు మొత్తము తొలగిపోయి రుణాలు తీర్చేసేటటువంటి విధంగా ధనం కూడా సమకూరే అవకాశం అనేటటువంటిది కలుగుతుంది. ఇంకా ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉన్న రోజులను కనుక మనం పరిశీలించినట్లయితే రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే, ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు సంతోషకరమైనటువంటి వార్తలు వింటారు. అపరిమితమైనటువంటి ఆనందాన్ని కలిగించేటటువంటి వార్తలు వింటూ ఉంటారు. దాంతోపాటు ఉత్సాహంగా గడుపుతూ ఉంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తారు. మూడవ తేదీ నుంచి ఈ మూడవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఐదవ తేదీ ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో చేసినటువంటి కృషికి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. అక్కడక్కడా చిన్న చిన్న ప్రతికూలతలు కలుగుతున్నప్పటికీ ఎక్కడా కూడా వెనకడుగు వెయ్యకూడదు. అనేక మార్గాలలో తులారాశి వారిని విజయం వరించబోతూ ఉంది. గృహ నిర్మాణాది కార్యక్రమాలు బ్రహ్మాండంగా ఫలవంతంగా మారతాయి, అనుకూలంగా మారుతూ ఉంటాయి. విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందటానికి ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి.
ఐదవ తేదీ ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల నుంచి ఏడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో సంతానపరమైనటువంటి విషయాలలో కానీ, విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కానీ, పెట్టుబడుల విషయంలో కానీ చాలా జాగ్రత్తలు పాటించండి. అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఏదైతే మనస్సులో సంకల్పం చేసుకుని ఈ విధంగా జరిగితే బాగుంటుందని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో ఆ విధంగా జరగటానికి ఇప్పుడు చెప్పినటువంటి మూడు విషయాలలో సంతానపరమైన విషయాలు కానీ, ఆర్థిక విషయాలు కానీ, ఉన్నత విద్యకు సంబంధించినటువంటి విషయాలలో కానీ అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఆ వచ్చినటువంటి అవకాశాన్ని అదృష్టంగా మార్చుకోవటం అనేటటువంటి తులా రాశి వారి యొక్క చేతల్లో ఉంటుంది. తరువాత ఏడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు స్వల్పమైనటువంటి అనారోగ్య సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మానసికమైనటువంటి అశాంతి కనిపిస్తూ ఉంది. కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్తలు పాటించాలి. తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి పదకొండవ తేదీ ఉదయం ఏడు ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా వ్యాపారాభివృద్ధి కోసం చేసేటటువంటి పనుల్లో అనుకూలత కలుగుతుంది. కుటుంబపరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయటానికి చాలా మంచిది. ఎక్కడ సమస్యలున్నాయి, ఏ విధంగా చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది అనేటటువంటి విషయం మీద కనుక శ్రద్ధ పెట్టినట్లయితే కుటుంబపరమైనటువంటి వాతావరణం ఆనందకరంగా మారుతుంది. అలానే పారిశ్రామికంగా కానీ రాజకీయ రంగాలలో ఉన్నటువంటి వారికి కూడా సమస్యల నుంచి బయటపడటానికి ఈ రోజుల్లో చేసేటటువంటి పనుల వలన సత్ఫలితాలు పొందుతారు. పదకొండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల నుంచి పదమూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉన్న సమయం అనుకూలమైనటువంటి సమయం కాదు. అనుకూలంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది కానీ అనుకూలమైన సమయం కాదు. ఆర్థికంగా ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. ఇక పదమూడవ తేదీ మధ్యాహ్నం నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా తులా రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని, అనుకూలతను, యోగాన్ని కలిగిస్తుంది. ఇవి తులారాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.